శ్రీముఖలింగం శ్రీకాకుళం జిల్లాలోనే ఉంది. ఇది శ్రీకాకుళం నుంచి నలభై కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక్కడ చరిత్ర ప్రసిద్ధి చెందిన ముఖలింగేశ్వర స్వామి, భీమేశ్వర స్వామి, సోమేశ్వర స్వామి ఆలయాలు ఉన్నాయి. ఇవి చక్కని శిల్పాలతో కనుల పండుగ చేస్తాయి. ఇక్కడ లభించిన ఆధారాలను బట్టి ఈ గ్రామం ఒకప్పుడు రాజధానికి ఉన్నత దశను అనుభవించిందని తెలుస్తుంది. ఆయా కాలాల్లో ఇక్కడ బౌద్ధ, జైన, హిందూ మతాలు వర్ధిల్లాయని కూడా తేలింది. చిత్రం ఏమిటంటే ఇక్కడ దొరికిన ఏ శాసనంలోనూ ఏ పూరి పేరు ముఖలింగం అని పేర్కొనలేదు. నగరం కళింగ నగరం, కళింగ దేశం నగరం, కళింగవాణి నగరం, నగరపువాడ, త్రికళింగ నగరం మొదలైన పేర్లతో ఉంది. ఇక్కడ ముఖలింగాన్ని మధుకేశ్వరాలయం అని కూడా అంటారు. ఇక్కడ లింగం రాతితో చిక్కింది కాదు. ఇప్ప చెట్టు మొదలు నరికివేయగా అదే ముఖలింగంగా ప్రసిద్ధి చెందింది. ఆ చెట్టు మొదలుపై ముఖం కనిపిస్తుంది అని చెబుతారు. ఈ చెట్టే మొదటి క్రమంగా రాపడిలింగంగా మారిందని చెబుతారు. ఇప్ప చెట్టును సంస్కృతంలో మధుకం అంటారని, అందువల్ల ఈ గుడికి మధుకేశ్వర స్వామి ఆలయంగా పేరొచ్చిందని అంటారు. ఈ ఆలయంలో గర్భాలయం కాక ఎనిమిది వైపులా ఎనిమిది లింగాలు ఉన్నాయి. అక్కడ అమ్మవారు వరాహిదేవి, సప్త మాతృకలలో ఆమె ఒకరు. మిగిలిన వారు బ్రాహ్మి, మహేశ్వరి, కౌమారి, వైష్ణవి, ఇంద్రాణి. వీరు పార్వతీదేవి అవతారాలు. ఇక్కడ శిల్పాలతో వరావతారం, వామనావతారం, సూర్య విగ్రహం ఉండటం విశేషం. భీమేశ్వరాలయం శిథిలావస్థలో ఉంది. ఇక్కడ కుమార్ కుమారస్వామి, దక్షిణామూర్తి నాలుగు ముఖాలతో బ్రహ్మ, గణపతి విగ్రహాలు ఉన్నాయి. సోమేశ్వరాలయానికి గర్భగుడి మాత్రమే ఉంది, మండపం లేదు. ఎత్తైన శిఖరంపై బ్రహ్మాండమైన రాతితో కప్పు వేశారు. ఇది ఒకే రాయి. ఒకేసారి పిడుగుపడి ఆ రాయి పగిలి అందులో ఒక మొక్క కింద పడింది. ఆ మొక్కని దాదాపు యాభై మంది కలిసి కదిలించలేకపోయారంటే మొత్తం రాయి ఎంత బరువు ఉందో ఊహించుకోవచ్చు. అంతటి రాయిని అంత ఎత్తుకు ఆ రోజుల్లో ఎలా ఎత్తారో, ఎలా అమర్చారో తలుచుకుంటే ఆనాటి శిల్పుల గొప్పతనం, ప్రజ్ఞ అర్థమవుతాయి. ఇక్కడ ఏడు నాలికల అగ్ని విగ్రహం, వినాయకుడు, కాశీ అన్నపూర్ణ, నటరాజు, కుమారస్వామి, హరహర దేవుల విగ్రహాలు ఎంతో అందంగా ఉన్నాయి. కొన్ని శృంగార శిల్పాలను కూడా ఇక్కడ చెక్కారు. ఈ ఆలయం శిథిలావస్థలో ఉంది. ఇక్కడ త్రవ్వకాల్లో వీణాపాణి అయిన సరస్వతి విగ్రహం, జైనమత ప్రవక్త మహావీరుని విగ్రహం లభించాయి. వీటిని ముఖలింగాలయంలో భద్రపరిచారు. ఇక్కడ అనేక శాసనాలు కూడా దొరికాయి. వాటిని బట్టి ముఖలింగాలయాన్ని క్రీస్తుశకం పదవ శతాబ్దంలో రెండవ కామార్ణవుడన్న రాజు కట్టించాడని, అతని కుమారుడు అనియంక భీమ వజ్రహస్తుడు భీమేశ్వరాలయాన్ని కట్టించాడని తెలుస్తుంది. వీరిద్దరూ కళింగరాజులు. కామార్ణవుడు తన రాజధానిని దంతనగరం నుండి ఇక్కడికి మార్చినట్లు కూడా తెలుస్తుంది. మహాశివరాత్రికి ఇక్కడ గొప్ప ఉత్సవం జరుగుతుంది.
ఒకప్పుడు అరవై ఐదేళ్ల నాగన్న అనే కుండలు చేసేవాడు. అతని పిల్లలు లేరు. దానికోసం అతను ప్రతిరోజు ఉదయం శివుణ్ణి ప్రార్థించేవాడు. తనకు పిల్లవాడు వస్తే పెద్ద కుండ ఇస్తానని స్వామికి వాగ్దానం చేశాడు. కొంతకాలం తర్వాత అతనికి ఒక అబ్బాయి పుట్టాడు. కుమ్మరి ఒక పెద్ద కుండ చేసి అందులో పాలు నింపాడు. అతడు దాన్ని ఆలయానికి తీసుకువెళ్ళాడు. కానీ దాని దాని పరిమాణం కారణంగా లోపల గర్భగుడికి తీసుకెళ్ళలేకపోయాడు. ఈ క్రమంలో గుండ పగిలింది. ఈ క్రమంలో కుండ పగిలింది. అప్పుడు కుమ్మరి తన బేరసారాన్ని కొనసాగించలేనందున తన బిడ్డను శివలింగంతో ఉన్న గర్భగుడిలో వదిలివేస్తానని దేవుడికి చెప్పాడు. శివుడు తన భక్తికి ముగ్ధుడయ్యాడు. ఉదయం పూజారి ఆలయాన్ని సందర్శించినప్పుడు విరిగిన కుండ చెక్కు చెదరకుండా ఉండడం మరియు గర్భగుడి లోపల ఉండడం గమనించాడు. చిన్నారి శివలింగ దగ్గర ఆడుకుంటూ కనిపించింది. అప్పుడు నుంచి సంతానం లేని జంటలు ఇక్కడ ప్రార్థనలు చేసిన తర్వాత వారి కోరికలు నెరవేరుతాయని నమ్ముతారు. అయితే ఈ గుడి పైన ఉన్న శిల్పకళ మిమ్మల్ని ఆకట్టుకుంటుంది. ఆ ఇక్కడ ఉన్న ఈ ఆలయం గోపురం మరియు చుట్టుపక్కల ఉన్నవి ఒక క్రమ పద్ధతిలో నిర్మించారు. చూడగానే మీకు ఈ ఆలయం ఇట్టే ఆకర్షిస్తుంది. దీనిపైన ఉన్న శిల్పాలు మీ కళ్ళు తిప్పుకొనివ్వవు. ఒక్కసారి మీరు నలువైపులా చూస్తే ఈ చుట్టూ ప్రహరీ మధ్య ఉన్న ఈ ఆలయం మిమ్మల్ని ఆ, చూపు తిప్పుకొనివ్వదు. మరియు దాదాపు ఎనిమిది రకాల గణేష్లు ఉన్నాయి. వాటిలో ఎక్కువ భాగం లోపల సరిహద్దులో అనుబంధ ఆలయాల్లో ఉన్నాయి. వీటిలో దుండి, చింతామణి మరియు బుద్ధి గణపతి ఉన్నాయి. ప్రధాన ఆలయం లోపల మండపం సరళమైంది మరియు గణేశుడు, విష్ణువు మరియు పార్వతితో సహా బహుళ దేవతలను కలిగి ఉంటుంది. దాని తర్వాత శివలింగాన్ని ఉన్న తులనాత్మకంగా చిన్న గర్భగృహం ఉంది. గోడ లోపల, గోడల బయట ఉపరితలంపై ఉన్న జలధారలు కూడా చండేశ్వర వంటి దేవతల అవతారాలుగా చెక్కబడ్డాయి. కొన్ని పురాతన పురాతన దేవాలయాల మాదిరిగా కాకుండా ఇక్కడ చెప్పిన శిల్పాలు ఇప్పటికీ పదునైనవి మరియు స్పష్టంగా ఉన్నాయి. గర్భగృహం లోపల పాలిష్ చేయని లింగం కనిపిస్తుంది. గర్భగుడి ముందు ఆరు సాదా స్తంభాలు మద్దతుతో చదునైన పైకప్పు గల జగమోహనం ఉంది. నాలుగు మూలలు మందిరాల్లో రెండు తూర్పు వైపున మొదటి రెండు ప్రాకారాల పైన ఉన్నాయి. ఒక్కొక్కటి దాదాపు ముప్పై అడుగుల ఎత్తు, పన్నెండు అడుగుల వెడల్పుతో మానుష లింగాలను ప్రతిష్ఠించాయి. ఎత్తైన దీర్ఘచతురస్రాకార వేదిక జగమోహనానికి దారితీస్తుంది. ఇందులో ఎద్దు కూడా ఉంటుంది. మండపం ఆవల ఆలయం ఉంది.